జనవరి ఇరవై ఆరున ఢిల్లీలోని కర్తవ్యపథ్లో జరిగే డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ పెరేడ్లో మొత్తం ఇరవై ఆరు శకటాలు పరుగులు తీయనున్నాయి. ఇందులో పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, అలాగే పది కేంద్ర ప్రభుత్వ శాఖల శకటాలు ఉన్నాయి. ఈ రిపబ్లిక్‌డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన ఏటికొప్పాక లక్క బొమ్మలకు అరుదైన గౌరవం లభించింది. గణతంత్ర దినోత్సవ వేడుకల కోసం ఈ బొమ్మలతో ప్రత్యేకంగా ఓ శకటాన్ని రూపొందించారు. ఓ కళాకారుడు రూపొందించిన ఈ బొమ్మల సమూహం శకటంగా మారి ఆంధ్రప్రదేశ్ తరపున ఢిల్లీ పెరేడ్లో ప్రదర్శన చేయబోతోంది. అనకాపల్లి జిల్లాలోని ఏటికొప్పాక లక్క బొమ్మల కళాకారులు తయారు చేసిన లక్క బొమ్మల శకటాన్ని రిపబ్లిక్‌డే వేడుకల్లో ప్రదర్శించనున్నారు. ఏటికొప్పాక లక్క బొమ్మలకు శతాబ్దాల చరిత్ర ఉంది. అంకుడు కర్రను ఉపయోగించి చేతితో బొమ్మలు తయారు చేయటం ఇక్కడ ప్రత్యేకత. వాటికి సహజ సిద్ధమైన రంగులు అద్ది లక్కపెట్టి ఈ బొమ్మల్ని తీర్చిదిద్దుతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మనసు గెలుచుకున్న ఈ బొమ్మల గురించి ఆయన మన్ కీ బాత్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. రెండు వేల పదిహేడులో ఈ బొమ్మలకు జీఐ విశిష్ట గుర్తింపు కూడా దక్కింది. ప్రపంచవ్యాప్తంగా ఈ బొమ్మలకు ప్రత్యేకత ఉంది. పర్యావరణ రహితంగా ఉండటంతో పాటు చిన్నపిల్లలు ఆడుకున్నా ఎటువంటి హాని చెయ్యని విధంగా ఉంటాయి. రిపబ్లిక్‌డే పెరేడ్లో పాల్గొంటున్న ఏటికొప్పాక లక్కబొమ్మల శకటానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ శకటంపై ఆదిదేవుడు విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వర స్వామితో పాటు పల్లె వాతావరణం ప్రతిబింబించే బొమ్మలు, హిందూ సంప్రదాయంలో జరిగే వివాహ వేడుకల్లోని వధూవరులు, పురోహితుడు, సన్నాయి మేళం, వీణలు, హరిదాసు, ఇతర దేవతామూర్తులను రూపొందించారు. ఎలమంచిలికి చెందిన యువ కళాకారుడు గొరసా సంతోష్ కుమార్ అద్భుతమైన బొమ్మల నమూనాను తయారు చేశారు. ఏడో తరగతి వరకు చదువుకున్న సంతోష్, ఆయన తల్లిదండ్రులు హస్త కళాకారులు. వారి నుంచి వారసత్వంగా అందుకున్న ఈ కళతో మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా అద్భుతమైన బొమ్మల్ని తయారు చేశారు. సంతోష్ చేసిన బొమ్మల సమూహాన్ని నమూనాగా చేయటంలో రాష్ట్ర ప్రభుత్వ సమాచార పౌర సంబంధాల శాఖ ప్రత్యేక శ్రద్ధ చూపింది. అంకుడు కర్రతో తయారు చేసిన బొమ్మల నమూనాతో శకటాన్ని తయారు చేయించి రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్రానికి ప్రతిపాదించారు. ఈ నమూనా శకటానికి గ్రీన్ సిగ్నల్ లభించడంతో సంతోష్ కుమార్ ప్రతిభకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. రిపబ్లిక్‌డే వేడుకల్లో ఏటికొప్పాకు బొమ్మల నమూనా ఎంపిక కావడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంతోష్ను అభినందించారు. ఏటికొప్పాకు బొమ్మలకు గుర్తింపు లభించడం మా కళాకారులకు లభించిన అరుదైన గౌరవం. హిందూ సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా దేవతామూర్తులు, హిందూ వివాహ వేడుక, పల్లె వాతావరణంతో ఈ బొమ్మల నమూనా తయారు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో కూడా లక్క బొమ్మల గురించి ప్రస్తావించడం ఆనందంగా ఉంది. బొమ్మల తయారీకి కలప సమస్య గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లా. ఆయన ప్రత్యేకంగా చొరవ చూపి అంకుడు చెట్లను పెంచేలా చర్యలు తీసుకుంటామని చెప్పారని సంతోష్ ఆనందం వ్యక్తం చేశారు.
ఢిల్లీలో జరగబోయే గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము ఒక లక్క బొమ్మలతో ఒక శకటాన్ని తయారు చేయడం జరిగింది. ఈ యొక్క శకటానికి గాను కర్ర, అలా అంకుడి కర్ర, అలాగే లక్క, సహజసిద్ధమైన రంగులతో ఈ యొక్క నమూనాను తయారు చేయడం జరిగింది. ఈ యొక్క నమూనాను తయారు చేయడానికి గాను నాకు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో వాళ్ళు ఇచ్చిన అంచనా మేరకు నేను ఒక ఐటమ్ని తయారు చేయడం జరిగింది. ఈ యొక్క నమూనా ఢిల్లీలో సెలెక్ట్ అవ్వడం, అలాగే నరేంద్ర మోదీ గారి మన్ కీ బాత్లో నిన్న మా ఏటికొప్పాక గురించి కూడా మాట్లాడారు. నిన్న ట్విట్టర్లో కూడా ట్వీట్ చేశారు మా ఏటికొప్పాక గురించి మాట్లాడడం. అలాగే ఈ యొక్క నమూనా ఇరవై ఆరో తారీఖుని గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కవాతులో ర్యాలీలో పాల్గొనడం, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.